హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ఇంకా మీ వ్యక్తి గురించి అన్నీ మర్చిపోవాల్సిందేనా? ఈ వ్యక్తి మనసులో ఏముందో చూడండి. చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఇవి మీ ఫీలింగ్స్ అండి. మీ ఫీలింగ్స్ ఒక 5 కార్డ్స్ అయితే తీద్దాము. 1, 2, 3, 4, 5. ఇవి మీ ఫీలింగ్స్ గురించి చూద్దాము. మీ వ్యక్తి ఫీలింగ్స్ గురించి ఇవి చూద్దాం. మీ వ్యక్తి గురించి 1, 2, 3, 4, 5. ఫస్ట్ రో మొత్తం మీదండి, మీ వ్యక్తి గురించి మీరేమనుకుంటూ ఉన్నారని. సెకండ్ రో మొత్తం మీ పర్సన్ ఫీలింగ్స్. హెరోఫెంట్, మీరు దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారు. అంటే మీకు ఆ వ్యక్తి కావాలి లైఫ్ టైం అని మీరు కోరుకుంటూ ఉన్నారు. అంటే తప్పు తను చేశారు కాబట్టి తను నాకెందుకు ఇంత పెయిన్ ఇచ్చారు, నేనంటే ఇష్టం లేనప్పుడు నా లైఫ్లోకి ఎందుకు రావడం అని మీరు అనుకుంటూ ఉన్నారు. మీ ఇంట్యూషను పదే పదే వాళ్ళనే కోరుకుంటుంది, వాళ్ళు మళ్ళీ వస్తారు అని మీకు చెప్తూ ఉందన్నమాట. మీరు హోప్ అయితే వదిలిపెట్టుకోలేదండి వ్యూవర్స్. మీకు ఆ పర్సన్ తోటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితేనేమో రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. అదే లవర్స్ అయిన అనుకోండి, మీరు ట్రెడిషనల్గా మ్యారేజ్ అనేది చేసుకోవాలని మీరైతే అనుకుంటూ ఉన్నారండి.
మీ వ్యక్తి తను మీకు అన్ని విధాలుగా సఫిషియెంట్గా అయితే ఇవ్వలేదండి. మీకు తీరని ద్రోహం చేసే వెళ్ళారు. కానీ ఏంటంటే మీరు వారిని హార్ట్ఫుల్గా ఇష్టపడ్డారు, ట్రూగా ప్రేమించారు కాబట్టి పెయిన్ అనేది మీరు అనుభవిస్తూ ఉన్నారు. తనని మర్చిపోవడం మీ వల్ల కావడం లేదు. దానివల్లే ఆ పర్సన్ గురించి మీరు పదే పదే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. సెకండ్ కార్డ్ రివీల్ చేస్తూ ఉన్నాను. మీరే రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారండి. అంటే మీ పర్సన్, ఇవి మీ ఫీలింగ్స్ అండి 5 కార్డ్స్ కూడా. మీరే తను లేనిది ఇక జీవితం ఎలా ఉంటుందో అనేసి, నేనే తప్పు చేశానా, ఆ క్షణాన ఆ కోపాన్ని అనగతొక్కేసుకుంటే బాగుండేది అనే విధంగా మీకు వచ్చిన హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా మీకు మీరు పనిష్మెంట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే మీకు అలా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఈ స్పేస్ వల్ల కూడా చాలా ఇయర్స్ అయితే అవుతుంది కదా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉండేసరికి కూడా మీరు ఏం చేయాలో అర్థం కాని దిక్కుతోచని స్థితిలో ఉండి కొన్నిసార్లు మిమ్మల్ని మీరు నిందించుకుంటూ తిట్టుకుంటూ ఉన్నారు. అంటే తను వెళ్ళిందేమో ఫ్రీడమ్ కోసం, తన ఎంజాయ్మెంట్ కోసం తనైతే వెళ్ళారు. బట్ మీరు తనని మర్చిపోలేకపోతూ ఉన్నారు. మళ్ళీ తను వస్తే బాగుండు అనేలాగా ఉన్నారు. అంటే మీరు ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు తను వెళ్ళే ముందు అయితే మీరు తనతోటి చాలా అయితే గొడవ పడ్డారండి. మీది ఇక్కడ స్కార్పియో వృశ్చిక రాశి అయితే చూపిస్తుంది వ్యూవర్స్. ఇది చాలా అంటే చాలా మీరు అంటే తన మీద ప్రేమతోటే ఆ గొడవ పెట్టుకోవడం అనేది జరిగింది. ఎందుకు అంటే అలా తనని మాట్లాడడం వల్లనైనా కూడా తనకి పైన ఎలాంటి మిస్టేక్స్ అనేటివి చేయకుండా మీకు నమ్మక ద్రోహం చేసే విధంగా ఆ వ్యక్తి ఉండరు అనే విధంగా మీరు ఆలోచించుకొని తనతోటి వాగ్వివాదం చేయడం అనేది జరిగింది. బట్ దాన్ని తను క్యాచ్ చేసుకోవడం అనేది అయితే జరిగింది. మీ నుంచి ఎప్పుడు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోదామా అని వెయిటింగ్లో ఉన్నారు. ఆల్రెడీ మీకు గతంలో కూడా చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ జరిగినాయి. అయినా మీరు మళ్ళీ కలిసి ఉండడం అంటే పెద్ద మనుషుల ద్వారానో లేదంటే కిడ్స్ కోసమో మీరు కలిసి ఉన్నట్టుగా ఇక్కడైతే చూపిస్తుంది. అది ఇంకా దీన్ని ఇతను ఏం చేశాడంటే ఇక గొడవలు అయ్యాయి అనుకోండి, ఇక ఏ విధంగానైనా మిమ్మల్ని వదిలేయించుకోవచ్చు అనే వర్షన్లో ఆ వ్యక్తి చాలా ప్రీ ప్లానెడ్గా ఉండడం అయితే జరిగింది. ఎప్పుడెప్పుడు గొడవ అవుతుందా అనేసి ఎదురు చూశారు. దానికి మీ ఎమోషన్స్ తోటి మిమ్మల్ని రెచ్చగొట్టారు. మీరు అది క్యాచ్ చేయకుండా తన పైన మీ యొక్క ఎమోషన్స్ అనేటివి చూపెట్టారు. అది తను క్యాచ్ చేసుకున్నారు. ప్రీ ప్లానెడ్గా చేశారండి మీ వ్యక్తి. అది మీకు కూడా తెలుసు. అంటే మీరు ఇప్పుడు ఏమనుకుంటూ ఉన్నారంటే అది తన గురించి ఆల్రెడీ మీకు ముందే తెలుసు. అసలు నేను ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ వేసి ఉంటే బాగుండని మీరు రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ రోజు తగ్గి ఉంటే బాగుండేది అనేసి. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుందండి.
థర్డ్ కార్డు, మీరు ఇప్పుడు ఎలా అంటే కంఫర్ట్ జోన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఆ పర్సన్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. హీలింగ్ అయితే కావడం లేదండి. మీ ఎమోషన్స్ అన్నీ కూడా స్టేబుల్గా కొన్ని విషయాలలో దాచిపెట్టుకొని ఉంటున్నారు. ఎవరికి కూడా ఎక్స్ప్రెస్ చేయడం లేదు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఏం జరిగితే అది జరిగింది అనే వర్షన్లో మీరైతే ఉంటూ ఉన్నారు. పెద్దగా ఎవరినైతే పట్టించుకోవడం లేదు. తను వస్తే బాగుండు అని మాత్రం అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ జీవితం ఎలా గడుస్తుందో అనే విధంగా కూడా ఉన్నారు. మీరు తనకే అడిక్ట్ అయిపోయి ఉన్నారు. అంటే ఇంకా వేరే పర్సన్స్ పైన ఇంట్రెస్ట్, అంటే ఇప్పుడు కొందరేమో మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళు అలాగే స్టిక్ అయి ఉంటారు. ఎలాంటి చిల్డ్రన్ వాళ్ళు లేని వాళ్ళు ఇలా వ్యూవర్స్ యొక్క పర్సన్ చేసినట్లయితే వాళ్ళ లైఫ్ అక్కడే ఎండ్ కాదు కదా, ముందుకు పోవాలి కాబట్టి వాళ్ళ లైఫ్లోకి ఇంకొక పర్సన్ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఆ పర్సన్ని మర్చిపోలేక, వేరే వాళ్ళని ఇన్వైట్ చేయలేక పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. లవర్స్ అయినా కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారండి. డెత్ కార్డ్ వచ్చింది. మీ రిలేషన్ మళ్ళీ రీబర్త్ కావాలని మీరైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీకు 100% మీ యొక్క రిలేషన్ అనేది మళ్ళీ కూడా తిరిగి స్టార్ట్ అవుతుంది. మీ రిలేషన్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఇప్పటిదాకా అయిన గొడవలన్నీ కూడా ఎండ్ కాబోతూ ఉన్నాయి. అంటే ఏదో ఒక విధంగా మీరు కలిసి సిచ్యువేషన్లు, అంటే మీ ఫ్యామిలీస్లో ఎవరైనా శుభకార్యమే కానీ అశుభకార్యమే కానీ ఏదైనా జరిగినప్పుడు మీరు అన్యాక్సిడెంటల్గా కలిసే అవకాశాలు కూడా ఎక్కువగా ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాయండి. దానివల్ల వద్దు అనుకున్న వాళ్ళే మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. వారి లోపల కూడా ఇప్పుడు ఇంత స్పేస్ అనేది వచ్చేసి వారు కూడా వేరే పర్సన్ జీవితంలోకి వెళ్ళి అక్కడ ఉండే ఆటుపోట్లు, మంచి చెడు అన్నీ కూడా చూడడం అయితే జరిగింది. ఎంజాయ్మెంట్ చూశారు, కానీ ప్రతిరోజు ఎంజాయ్మెంటే ఉండదు కదా. మనకు చేతికున్న 5,000 సమానంగా ఉండవు. ప్రతిరోజు ఒక నిమిషం అది గడిచిపోయింది అనుకోండి, ఆ టైం మళ్ళీ రాదు. అలాంటి సిచ్యువేషన్స్ అంటే ప్రతి వ్యక్తి పైన ఒకటే ఫీలింగ్ తోటి ఎవ్వరు కూడా ఉండరు. అది ప్రకృతి కూడా దానికి ఒప్పుకోదు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్ నెగిటివ్ అనేది చూపిస్తూ ఉంటుంది. అది నేచర్ యొక్క స్వభావం అది. దానివల్ల కూడా మీ పర్సన్లో కూడా చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి. మళ్ళీ మీ బంధం అయితే తిరిగి అయితే మొదలవుతుంది. కానీ మీరు ఏమనుకుంటూ ఉన్నారంటే తనని పైన మీరు అరవడం, గొడవ పెట్టుకోవడం అది చేశారు కదా, తనే బాధపడి వెళ్ళారా, నేనే తప్పు చేశానా అనే విధంగా కూడా మీరు వ్యూవర్స్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఈ రిలేషన్షిప్లో నేను ఏదైనా మిస్టేక్ చేశానా, నేను కొంచెం తగ్గి ఉంటే బాగుండా అనే విధంగా మళ్ళీ మీకు మీ యొక్క బాధ కూడా గుర్తుకొస్తుంది. తను మీకు కలిగించిన పెయిన్, అంటే తను మీకు ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా కూడా హెరాస్మెంట్ అనేది చేశారండి. ఆల్ ఇన్ వన్గా చేసి చూపెట్టి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. మీ యొక్క పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే చూద్దాము.
వారు సెలబ్రేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మరి మిగతా కార్డులో చూద్దాము. మీతోటి కోరుకుంటున్నారా లేదంటే వేరే థర్డ్ పార్టీ తోటి కోరుకుంటూ ఉన్నారా? కానీ రిలేషన్లో మాత్రం ఒక హార్మోని, మ్యారేజీ ఇవన్నీ కూడా వారు కోరుకుంటూ ఉన్నారు. కొత్త హౌస్ అనేది కావాలని కూడా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన మాట వాస్తవమే అని కూడా వాళ్ళు కూడా ఒప్పేసుకుంటున్నారు. మరి కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. వారు ఎవరితోటి చేస్తారా అనేది కూడా చూద్దాము. 2 ఆఫ్ కప్స్ వచ్చింది. మీ పర్సన్ యొక్క సోల్మేట్గా మిమ్మల్ని ఫీల్ అవుతూ ఉన్నారండి. వారి యొక్క ప్రేమ, ఎందుకంటే దగ్గరగా ఉన్న వాళ్ళకి వారి వాళ్ళ ప్రేమ ఎక్స్ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మీ పర్సన్ కూడా తన లైఫ్లో చాలా డకముకీలు తినడం అనేది అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు మీ యొక్క వాల్యూ అర్థం కావడం అయితే జరిగింది. మీ యొక్క న్యాచురాలిటీ, సింప్లిసిటీ, మీరు తనకు ఎప్పుడు కూడా అంటే తల్లి పిల్లవాడికి బుద్ధి అనే జ్ఞానం అనేది నేర్పించుకుంటుందండి. అలాగే మీరు తనని చెప్పడం అయితే జరిగింది. అంతే తప్ప తనని ఏదో చేయడం అనేది కాదు. అంటే వాళ్ళ యొక్క పేరెంట్స్ చేయాల్సిన పని మీరు చేశారు. అది మీ ఈ వ్యక్తికి చాలా పెయిన్ అనేది ఇచ్చింది. అది తట్టుకోలేకపోయి మీ నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు తనకి నిజమైన లైఫ్ పార్ట్నర్గా మీరే కావాలని మీ వ్యక్తి కూడా అంటున్నారు. మీ సిచ్యువేషన్స్ కూడా మళ్ళీ రీయూనియన్ వైపు అయితే దారితీస్తూ ఉన్నాయి. మీరిద్దరు కూడా కలవబోతూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఇక్కడ వృశ్చిక రాశి వారు చూపిస్తూ ఉన్నారండి. మీ పర్సన్ కూడా వృశ్చిక రాశి చూపిస్తూ ఉంది. Next energy knight of swords energy వచ్చింది. మీ పర్సన్ చాలా ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నారు. చాలా వేగంగా మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అంటే మీ పైన ఉన్న నెగిటివ్ మైండ్ సెట్ అంతా కూడా అంత పోయిందనమాట. అంటే తను చూడాల్సిన అంటే యూనివర్స్ వారికి బుద్ధి అనేది కూడా ఒక రకంగా చెప్పిందని అనుకోవచ్చు. ఎందుకనంటే వేరే వాళ్ళని చూడడం వల్ల కూడా మీరు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా ఉన్నారని అతను కంపారిజన్ అనేది చేసుకున్నారు. దానివల్లనే రీయూనియన్ కోరుకుంటున్నారు. మీతోటే కోరుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆల్ are కూడా 3 కార్డ్స్ కూడా రీయూనియన్ కార్డ్సే రావడం అయితే జరిగింది. వరల్డ్ కార్డ్ వచ్చిందండి. మీ పర్సన్ మీతోటి ఒక కంపాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. మీరు ఉంటేనే ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది. మీతో కలిసి సెలబ్రేషన్ అని అంటే చాలా ట్రిప్స్కి అలా జాలీగా తిరగాలని కోరుకుంటూ ఉన్నారు. ఇక అక్కడ ఉండలేని ఆ పరిస్థితుల్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేను, నేను ఎలాగైనా నీ దగ్గరికి చాలా వేగంగా వస్తూ ఉన్నానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ ఈ ఎడబాటు అనేది నేను తట్టుకోలేకపోతున్నానని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పర్సన్ వైపు నుంచి ఎక్కువగా పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ను మీరు మర్చిపోవాల్సిన పని లేదు. మీ యొక్క మేనిఫెస్టేషన్ అనేది వర్కౌట్ అవుతుంది. మీ పర్సన్ మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. 100% మీ వైపే వారి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగానైతే వృశ్చిక రాశి వారు అయితే కనబడుతూ ఉన్నారండి. ఇది మీరై మీ రాశులు ఉన్నాయి వృశ్చిక రాశి, మీ యొక్క పర్సన్ యొక్క రాశులు కూడా వృశ్చిక రాశి అయితే చూపిస్తూ ఉన్నాయండి. వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీరున్నారు, మీ యొక్క పర్సన్స్ కూడా ఉండడం అయితే జరిగింది. లెటర్ వైజ్ చూద్దాము ఏమేమి వస్తాయో. కే లెటర్ వచ్చేసిందండి, F letter, M letter, C letter, B letter, Z letter, V letter, T letter, G letter, Q letter, N letter, H letter, J letter, Y letter, X letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. There is something better. మీ పరిస్థితులు అనేటివి సంథింగ్ బెటర్గా అయితే మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి. అంటే బయటి వ్యక్తులు ఏదైనా మిమ్మల్ని ట్రాప్ చేయడానికి చెప్తూ ఉంటారండి వాళ్ళ అవసరార్థం, బట్ అలాంటి పీపుల్ని అవాయిడ్ చేయండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. You are ready, మీరు దేనికైనా సిద్ధంగా ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. It's up to you. Me person కానీ ఇతర మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు మిమ్మల్ని డౌన్ఫాల్ చేయాలని చూసినా మీరైతే కారు, మళ్ళీ పైకి అయితే ఎదగడం అనేది జరుగుతుంది. అంటే గడ్డి గరకపోచలకు ఒక స్వభావం ఉంటుందండి, వాటిని కట్ చేస్తుంటే మళ్ళీ గ్రోత్ అనేది ఉంటుంది. అలాంటి పర్సన్స్ అనమాట. అవి ఎంత వర్షం వచ్చినా ఎంత సమ్మర్లో అయినా కూడా వాటి ప్రకృతికి నేచర్కు తట్టుకొని అవి గ్రోత్ అవుతూనే ఉంటాయి. మీరు అలాంటి వాళ్ళు, మీ పర్సన్ మిమ్మల్ని అలాగే ట్రీట్ చేశారు, బట్ మీరు ఎప్పుడు గ్రోత్ అవుతూనే ఉంటారని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. Choose a new direction. మీరు డైరెక్షన్ అనేది మార్చి అయితే ముందుకు వెళ్ళండి, అప్పుడే మీ పరిస్థితులలో మార్పు అనేది వస్తుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందో చూద్దాం. 2 వచ్చేసిందండి, 7, 16, 11, 25, 31, 18, 1 అండి, 5, 9, 10, 27, 13, 1 3 అండి, 24, 12, 6, 3, 22 ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు టైం డెక్లో మీ రాశుల పరంగా మీ పర్సన్ తోటి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాం. 12 రాశుల పరంగా చూడడం అయితే చూద్దామండి. మీకు ఫస్ట్ మేషరాశి వారికి మీ person confusing work depression in work అని వచ్చేసిందండి. అంటే వాళ్ళకి వర్క్ కన్ఫ్యూజన్లో మీతోటి రీయూనియన్ కావాలా కావద్దని అర్థం కావడం లేదని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. నెక్స్ట్ వృషభ రాశి మీకు అప్ టు 9 వీక్స్ అని రావడం అయితే జరిగింది. థర్డ్ మీ మిథున రాశి అండి, మీకు 29 డేస్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ కర్కాటక రాశి క్యాన్సర్ మీకు ఇన్ 4 మంత్స్ అయితే చూపిస్తూ ఉందండి. నెక్స్ట్ లియో సింహరాశి మీకేమో ఇన్ 1.5 ఇయర్, అంటే మీకు 1.5 ఇయర్లో మీ పర్సన్కి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది అని చూపిస్తుందండి. నెక్స్ట్ కన్యా రాశి Virgo, not the right time, live up to God. అంటే మీరు మీ పర్సన్కి మీకు ఇప్పుడు రీయూనియన్ అనేది మంచి సమయం కాదు, మీరు యూనివర్స్కే వదిలేయండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానం వచ్చేసిందండి. నెక్స్ట్ లిబ్రా తులా అండి, విత్ ఇన్ 10 మంత్స్ అని చూపిస్తుందండి. మీకు ఒక 10 నెలల్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వృశ్చిక రాశి స్కార్పియో ఇన్ నెక్స్ట్ జూన్ అని చూపిస్తూ ఉందండి. నెక్స్ట్ ధనస్సు రాశి ఇన్ 19 డేస్ అని రావడం అయితే జరుగుతుంది. మీకు 19 రోజుల్లో మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది చూపిస్తుందని రావడం అయితే జరిగిందండి. మకర రాశి ఇన్ 28 డేస్ అని రావడం అయితే జరిగింది. కుంభరాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఆగస్టు అని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇది మీనరాశి స్పైసెస్ వాళ్ళకి in 72 hours things will be in your favour. అంటే 72 గంటల్లో థింగ్స్ అన్నీ కూడా మీ వైపు ఫేవరబుల్గా మారబోతూ ఉన్నాయి. అంటే వ్యక్తులే కానీ పరిస్థితులే కానీ అని మీకు రావడం అయితే జరిగింది. మీకు 30 to 40% ఈ పాయింట్స్ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.